అందరూ బాగున్నారండి? అందరము ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో దాబా స్టైల్లో ఎగ్ కర్రీ ఎలా చేయాలో చేసి చూపిస్తానండి. ఈ కర్రీని రైస్తో కానీ చపాతీతో కానీ దేనితో తిన్నా చాలా బాగుంటుంది. దోశల్లో కూడా బాగుంటుంది. సేమ్ దాబా దాబాలో చేసినట్లే టేస్ట్ వస్తుందండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు మనం ఇంట్లోనే. ఎలా చేయాలో చూస్తానండి. ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఈ మసాలాలన్నీ వేసుకోవాలండి. ఏం లేదు, దాల్చిన చెక్క, లవంగ, షాజీరా, యాలకులు రెండు, అనాస పువ్వు కొంచెము, స్టార్ పువ్వు కొద్దిగా, బిర్యానీ ఆకు కొంచెం వేసి బాగా ఫ్రై చేసి రెండు ఆనియన్స్ అండి మీడియం సైజు పెద్ద ముక్కల్లాగా కట్ చేసుకొని వేసి కొంచెం ట్రాన్స్పరెంట్గా అయ్యేదాకా వేపుకోవాలి. కొంచెం కరివేపాకు కూడా వేసి బాగా వేపుకోవాలి. జీడిపప్పు అండి, ఒక ఎనిమిది జీడిపప్పు వేసుకుంటే గ్రేవీ బాగా వస్తుంది అనమాట. ఇంక ఇది కూడా వేసి ఒక్క నిమిషం అట్లా వేపుకున్న తర్వాత ఒక మీడియం సైజు టమాటా తీసుకొని ఇవి కూడా కట్ చేసుకొని వేసి వీటిని మూత పెట్టి కొంచెం మగ్గించుకోవాలండి. పూర్తిగా మగ్గాల్సిన అవసరం లేదు, ఒక్క రెండు నిమిషాలు మగ్గించుకుంటే అది సరిపోతుంది అనమాట. ఇవన్నీ తీసి పక్కన పెట్టుకొని గ్రైండ్ చేసి పెట్టుకోవాలన్నమాట. వీటిని చల్లారిన తర్వాత పూర్తిగా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకునేటప్పుడు కొంచెం కొత్తిమీర అండి, ఇది కొత్తిమీర కూడా వేసి గ్రైండ్ చేసుకుంటే బాగుంటుంది అనమాట టేస్ట్. తర్వాత అదే బాండీలో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకొని కొంచెం రెండు పచ్చిమిర్చి కూడా వేసి కట్ చేసి ఇంకా ఇవి బాగా కలర్ చేంజ్ అయ్యే వరకు వేపుకోవాలండి ఎర్రగా. కొంచెం కరివేపాకు కూడా వేసి బాగా వేపుకోవాలి. ఇవి బాగా వేగిన తర్వాత ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి అది కూడా పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకోవాలి బాగా. ఇంక ఈ విధంగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఫ్రై అయిన తర్వాత ఒక పావు టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ ఉప్పు, ఒకటిన్నర టీ స్పూన్ కారం వేసి బాగా కొంచెం ఒక్క అర నిమిషం కలిపితే సరిపోద్దండి. ఎందుకంటే మనం ఆయిల్ మరీ ఎక్కువ వేయలేదు కాబట్టి మాడిపోద్ది అనమాట. సిమ్లోనే పెట్టేసుకొని ఇంకా బాగా ఇది వేపుకున్న తర్వాత మనం ఈ గ్రైండ్ చేసి పెట్టుకున్న పేస్ట్ అంతా వేసి బాగా కలుపుకోవాలండి. ఫస్ట్ వాటర్ వేయకుండా సిమ్లోనే పెట్టేసి బాగా కలుపుకోవాలి, మిక్స్ చేసుకోవాలి ఈ విధంగా. మనం ఇందాక వేపు పెట్టుకున్నాం కదా ఆనియన్స్, టమాటాలు ఏవైనా మాట మసాలాలు అవన్నీ. తర్వాత వాటర్ అండి, ఫస్ట్ కొద్దిగా వేసి బాగా కలిపిన తర్వాత ఇప్పుడు లోటు మీడియంలో పెట్టుకోవాలి మంటని. మూత పెట్టాలన్నమాట. మూత పెట్టి ఒక రెండు మూడు నిమిషాలు ఈ రకంగా మగ్గించుకోవాలి బాగా. ఇట్లా ఆయిల్ కొంచెం పైకి తేలి ఇట్లా ఉడుకుతున్నప్పుడు ఎగ్స్ అండి, నేనైతే ఒక మూడు ఉడకబెట్టి పెట్టుకున్నా. ఇంకా మీకు ఎన్ని కావాలంటే అన్ని మామూలు ఉడికించుకొని ఇట్లా హాఫ్ లాగా హాఫ్ కట్ చేసేసి ఇట్లా అన్నీ పెట్టుకొని ఈ పులుసు అంతా వాటి మీదకి అనేటట్టు అనే అనాలన్నమాట మొత్తము. అంటే అది పీల్చుకుంటుంది ఎగ్, అదంతా లోపల ఉంటుంది కదా ఎల్లో కలర్లోది, ఈ పులుసు అంతా పీల్చుకొని బాగుంటుంది టేస్ట్. ఈ విధంగా వేసి మూత పెట్టి ఒక్క రెండు నిమిషాలు మూడు నిమిషాలు సిమ్లో పెట్టేసి మూత పెట్టించుకుంటే ఇంకెంతో టేస్టీ అయిన దాబా స్టైల్లో ఎగ్ కర్రీ రెడీ అయిపోయిద్దండి. చాలా బాగుంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి మీరు కూడా.
అంతే, ఒక్క రెండు నిమిషాలు పెడితే చాలు చాలండి, ఎక్కువ ఏం అవసరం లేదు. లోలోనే పెట్టుకోవాలి మంటని. ఇట్లా బాగా ఆయిల్ కూడా మనం వేసిన కొద్దిగా ఆయిల్ అయినా చుట్టూ బయటకు వస్తుంది చూడండి. ఇంక ఇట్లా వస్తే అయిపోయినట్టు. ఇంకా కొత్తిమీర చల్లి స్టవ్ ఆపేసుకోవటమేనండి. మీకు నచ్చితే మాత్రం రెసిపీ తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching అండి.